అమరావతి రైతుల ఇబ్బందులు తొలగించే ప్రక్రియను ప్రభుత్వం వేగవంతం చేసింది. సీఎం నియమించిన త్రిసభ్య కమిటీ అధికారులు రైతులతో మాట్లాడి సమస్యలను నిర్దిష్ట కాలపరిమితితో పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం కొన్ని సమస్యలకు ముగింపునిస్తూ నిర్ణయాలను వెలువరించడాన్ని రైతులు స్వాగతిస్తున్నారు. ప్రభుత్వ చొరవతో త్వరలోనే సమస్యలు తీరతాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
రాజధాని కోసం భూములిచ్చిన రైతులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారంపై త్రిసభ్య కమిటీ సీఆర్డీఏ కార్యాలయంలో నిర్వహించిన సమావేశం అమరావతి రైతుల్లో కొత్త ఆశలు నింపింది. వారం క్రితం జరిగిన సమావేశంలో తీసుకున్న నిర్ణయాల అమలు పురోగతిని అధికారులు రైతులకు వివరించారు. సమావేశంలో మొత్తం తొమ్మిది అంశాలపై ప్రధానంగా చర్చించారు. వెంకటపాలెంలో హైటెన్షన్ లైన్ల కోసం తీసుకున్న భూముల్ని పూలింగ్లోకి మార్చి తమకు ప్లాట్లు కేటాయించాలని రైతులు చేసిన విజ్ఞప్తిపై అధికారులు సానుకూలంగా స్పందించారు. సాధ్యాసాధ్యాలు పరిశీలిస్తామని వెల్లడించారు. రోడ్ల విస్తరణకు భూములు కోల్పోయే వారికి సీఆర్డీఏ నుంచి బాండ్లు అందజేయాలని సమావేశంలో నిర్ణయించారు. ఇంటి ప్లాట్లు పొంది వీధిపోటు ఎదుర్కొనే వారికి ప్రత్యామ్నాయ ప్రాంతాల్లో ప్లాట్లను లాటరీ విధానంలో కేటాయిస్తామన్నారు. వాటికి అయ్యే రిజిస్ట్రేషన్ ఖర్చులను ప్రభుత్వం భరించనుంది.
రైతులకు ఇచ్చినటువంటి హెల్త్ కార్డులు కానీ, పేదలకు ఇచ్చినటువంటి పెన్షన్స్ కార్డుల్లో కానీ వీటన్నిటిని గురించి చక్కగా సమగ్రంగా కూడా విచారించడం జరిగింది. డిసెంబర్ ఆఖరు లోపల అన్ని సమస్యల్ని పరిష్కారం చేయాలనేటువంటిది అన్ని సంబంధిత అధికారులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. త్రీ మెన్ కమిటీ ఓ పది రోజుల్లో కూర్చొని ఎంతవరకు ఇది డెవలప్మెంట్ జరుగుతుంది, మనం అప్పచెప్పిన వర్క్ అనేది కూడా చూస్తా ఉన్నారు.
గ్రామ కంటాలు, జరీబు మెట్టా సమస్య, పెన్షన్స్, ప్రతి ఇష్యూ కూడా టేకప్ చేశారు. టేబుల్ ఐటమ్స్గా డిస్ప్లే చేస్తా కమిషనర్ గారు కూడా అక్కడ ఉన్నారు. ప్రాబ్లమ్స్ని ఎలా సాల్వ్ చేద్దాం అనే దాని మీద డిస్కస్ చే డీటెయిల్డ్గా చేశారు.
గ్రామ కంటకాలు మొత్తం వెరిఫికేషన్ చేయండి అంటారు. అవి ఎట్లా అవుతాయండి? కొన్ని జరీబులు ఉండయి, కొన్ని జెన్యూన్ ఉండయి, కొన్ని జెన్యూన్ కాని ఉండయి. అటువంటి వాటిని ఇదిగో ఇది జెన్యూన్ కాదని చెప్పి కట్ చేసి ఇది జెన్యూన్ ఇచ్చేస్తే ఏమవుతుంది? వీళ్ళు ఎందుకు భయపడుతున్నారో అర్థం కావట్లేదు. ఇది అవుతుంది, ఇది కాదని చెప్పరు, నానుస్తారు. నాంచటమే ఇన్ని ఇన్ని రోజులకి ఇది ప్రొలాంగ్ అవడానికి కారణం ప్రతి సమస్యని నాంచటమే.
ఈ పని ఉంటే ఈ పని ఇన్ని రోజుల్లో మేము పూర్తి చేసి ఒక కంక్లూజన్ ఇస్తాం, ఈ పనికి ఇన్ని రోజులు పూర్తి చేసి ఒక కంక్లూజన్ ఇస్తాం అని చెబుతున్నారు. కొన్ని సమస్యలేమో తర్వాత కొన్ని అన్నీ ఒకసారి చేయలేము, తర్వాత చేస్తామని చెబుతా ఉన్నారు. టైం బాండ్ ప్రకారం రైతులకు మేలు చేస్తే మేమందరం సంతోషిస్తామని చెప్పాము.
గ్రామ కంఠాల వివాదం పరిష్కరించేందుకు రీసర్వే చేయిస్తామని కమిటీ ప్రకటించింది. ఈ విషయంలో రైతుల నుంచి భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. జరీబు భూముల విషయంలో తలెత్తిన వివాదాలపైన line by line survey, third party verification చేస్తామని అధికారులు స్పష్టంగా వెల్లడించారు. తమ హెల్త్ కార్డులు, పెన్షన్లపైన చర్చించారని రైతులు తెలిపారు.
కోర్టు కేసులతో సంబంధం లేకున్నటువంటి ప్రతి ఒక్క అసైన్డ్ రైతుకి రిజిస్ట్రేషన్ చేయాల్సిందిగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ యొక్క వాస్తుకు విరుద్ధంగా ఉన్నటువంటి వాటిని సరిచేసేటువంటి బాధ్యతను కూడా తీసుకుంటుంది. ప్రతి ఒక్క సమస్య మీద సావధానంగా ఆలకిస్తూ ఉన్నారు.
అందరికీ కూడా కొన్ని కార్డ్స్ ఆ హెల్త్కి సంబంధించి యాక్సెస్ దొరకట్లేదు. కొంతమందికి అందుబాటులో రాలేదని చెప్పని అడిగితే దానికి ఎంపీ గారు సానుకూలంగా స్పందించారు. కరెంట్ లైన్స్ ఏదైతే పొలాల్లో నుంచి వెళ్తున్నాయో, మా ప్లాట్ల నుంచి వెళ్తున్నాయో వాటికి సంబంధించి వితిన్ షార్ట్ పీరియడ్లోనే వాటన్నిటిని తొలగించి వాటన్నిటిని కూడా రోడ్లు పక్కన కానీ ఆ పొలాలకు మీ ప్లాట్లకు అడ్డం లేకుండా చేయటం జరుగుతుంది అని చెప్పారండి.
కొన్ని రోడ్డు పోట్లు మంచిగా ఉంటాయి, కొన్ని రోడ్డు పోట్లు మంచిగా ఉండవు. అవన్నీ మాకు వివరంగా ఈరోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చూ చూపించి ఇలా ప్రాబ్లంగా ఉన్న వాళ్ళు ఎవరైతే మా దగ్గరకు వస్తే వాళ్ళందరికీ రిజిస్ట్రేషన్లు చేయించేయండి, రీ రిజిస్ట్రేషన్ చేయమని చెప్పి ఆయన మాకు వివరించడం జరిగింది.
ఒక ప్లాట్కి రోడ్డు సూపులు వచ్చినాయి. రోడ్డు సూపు ఇద్దరు కొడుకులు పంచుకోవాలి, ఏ రకంగా పంచుకోవాలి? నాకు వద్దంటారు, నాకు వద్దంటారు అని చెప్పాము, విన్నాము. రెండు మూడు నెలల్లో చేస్తామన్నారు.
సమావేశంలో కొందరు రైతులు అధికారుల తీరుపై అసంతృప్తి వ్యక్తం చేశారు. తమ అభిప్రాయాలు వినటానికి ఎక్కువ సమయం కేటాయించాలని కోరారు. వారికి నచ్చచెప్పిన కమిటీ సభ్యులు వీలైనంత ఎక్కువ మందికి అవకాశం కల్పించారు. దీంతో సమావేశం సుమారు మూడు గంటల పాటు సాగింది. రెండు వారాల తర్వాత మరోసారి సమావేశం కావాలని నిర్ణయించారు.